హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పే సెక్షన్ IPC 107. ఈ సెక్షన్ BNS 45గా మార్చారు. ఈ సెక్షన్లో వెళ్ళబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టి అండ్ మా వీడియోని లైక్ చేస్తే మరిన్ని సెక్షన్ల మీద వీడియోలు చేయడానికి మాకు కొంచెం బూస్టప్ ఉంటుంది. ఇప్పుడు ఈ సెక్షన్లో వెళ్దాం. ఈ సెక్షన్ ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి వేరే వ్యక్తిని నేరం చేయమని, అంటే నేరపూరిత చర్యలు చేయమని ప్రేరేపించవచ్చు. ఆ వ్యక్తికి ఈ సెక్షన్ ప్రకారం శిక్షార్హుడు అవుతాడు. అదేవిధంగా అంటే ఏదైనా ఒక చట్ట వ్యతిరేక చర్య గురించి జరుగుతున్న కుట్రలో భాగస్వామి కావటం కూడా ఈ సెక్షన్ ప్రకారం శిక్షార్హుడు అవుతాడు. అదేవిధంగా ఒక నేరపూరిత చర్యకు బుద్ధిపూర్వకంగా సహాయ సహకారాలు అందించినచో ఈ సెక్షన్ ప్రకారం అతను శిక్షార్హుడు అవుతాడు. అదేవిధంగా వాస్తవాలను దాచిపెట్టి బుద్ధిపూర్వకంగా మోసపరమైన మాటలు చెప్పి ఇతరులను మభ్యపెట్టి వారిచే కొన్ని చర్యలు చేయించుకోవటం కూడా ఈ సెక్షన్ ప్రకారం వాళ్ళు శిక్షార్హులు అవుతారు. అదేవిధంగా ఒక వ్యక్తి ఏంటంటే ఆ వ్యక్తి నేరం చేయమని వేరే వ్యక్తికి చెప్పాడు, కానీ వేరే వ్యక్తి ఆ నేరం చేయటానికి వెళ్ళాడు, కానీ అక్కడ నేరం చేయలేదు. కానీ నేరానికి ప్రేరేపించిన వ్యక్తి ఉంటారు కదా, అంటే నువ్వు నేరం చెయ్యి అని ప్రేరేపించిన వ్యక్తి ఉంటారు కదా, ఆ ప్రేరేపించిన వ్యక్తికి అతను నేరం ఎవరైతే చేయటానికి వెళ్తారో ఆ చేయటానికి వెళ్ళిన వ్యక్తి ప్రేరేపించిన వ్యక్తి చేయమన్న నేరం చేయకపోయినా ప్రేరేపించాడు కాబట్టి ఆ నేరం చేయమని ఆ వ్యక్తిని ఈ సెక్షన్ ప్రకారం ఏంటంటే ఆ వ్యక్తి శిక్షార్హుడు అవుతాడు. ఎవరైతే ప్రేరేపించారో ఆ వ్యక్తి శిక్షార్హుడు అవుతాడు ఈ సెక్షన్ ప్రకారం. అదేవిధంగా ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఎగ్జాంపుల్ ఏంటంటే ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తిని ఒక నేరం చేయమని ప్రేరేపించాడు. ప్రేరేపించిన సమయంలో బి అనే వ్యక్తి ఆ నేరం చేశాడు, కానీ ఏ అనే వ్యక్తి ప్రేరేపించాడు కాబట్టి ఈ సెక్షన్ ప్రకారం ఏ అనే వ్యక్తికి శిక్ష పడుతుంది. ఎందుకంటే ఏ అనే వ్యక్తి బిని ప్రేరేపించాడు కాబట్టి. అదేవిధంగా ఇంకో ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఎక్స్ అనే వ్యక్తి వై అనే వ్యక్తిని పలానా నేరం చేయమని ప్రేరేపించాడు, కానీ వై అనే వ్యక్తి ఆ నేరం చేయలేదు. కానీ ఎక్స్ అనే వ్యక్తి వై అనే వ్యక్తిని ఆ నేరం చేయమని ప్రేరేపించాడు, అంటే ప్రోత్సహించాడు కాబట్టి ఆ ప్రోత్సహించిన వ్యక్తికి ఈ సెక్షన్ ప్రకారం ఎక్స్ అనే వ్యక్తి నేరస్తుడు అవుతాడు ఈ సెక్షన్ ప్రకారం. That's all friends.